Guntur వడ్డెరగూడెంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఉల్లాసంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా కేక్ కట్ చేసి లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర వడ్డెర corporation chairman Malle Eswararao, TDP parliament ప్రధాన కార్యదర్శి గంటా మౌలిక, స్థానిక Tdp నాయకుడు గోపి, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. బీసీల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందని చెప్పారు. నారా లోకేష్ భవిష్యత్తులో మరిన్ని కీలక పదవులు అధిరోహించాలని, అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేయాలని వారు ఆకాంక్షించారు. గంటా పెద్దబ్బాయి, చల్లా రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా లోకేష్ గారి నాయకత్వం, ఈశ్వర్ గారి నాయకత్వం, ఈశ్వర్ గారి నాయకత్వం.
భావితరాలకు సంక్షేమాన్ని అందిస్తూ AndhraPradesh రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నటువంటి మా నాయకుడు, మా యువనేత నారా లోకేష్ అన్న గారి యొక్క జన్మదిన సందర్భంగా Guntur పట్టణంలో మా ఒడ్డెర కుల బంధువులు, తెలుగుదేశం పార్టీ నాయకులందరి సమక్షంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా 43 కేజీల కేక్ని కట్ చేసి లోకేష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశాం. భవిష్యత్తులో మా యువనేత ఆ భగవంతుడు చల్లగా చూడాలి, నిండు నూరేళ్ళు ఆయన మంచి ఆయురారోగ్యాలతో రాష్ట్ర ప్రజలకు, మా బీసీ కులాలందరి సంక్షేమం కొరకు నిరంతరం శ్రమించే శక్తి సామర్థ్యాలు దేవుడు ఆయనకి ఇంకా ఇవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ మా యువనేతకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
Guntur పశ్చిమ నియోజకవర్గంలోని 23వ వార్డులో వడ్డిగూడెంలో మన నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు అనేవి చాలా ఘనంగా జరిగాయి. అందరికీ కూడా ఆదర్శంగా పసిబిడ్డల నుండి పండు ముసలి వాళ్ళ వరకు కుల మతాల అతీతంగా అందరూ కూడా అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్క వర్గం వాళ్ళు అభివృద్ధి చెందాలి అని నిరంకుశలు కృషి చేస్తున్న మన యువ నాయకుడు, అందరికీ ఆదర్శప్రాయంగా దూసుకు వెళ్ళిపోతున్న మన నాయకుడు, ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు తిరిగి చూసే స్థాయికి మన రాష్ట్రాన్ని గత ప్రభుత్వం చేసిన డ్యామేజ్ నుంచి రికవర్ చేసి అందరికన్నా కూడా అగ్రగణ్యంగా దూసుకుపోయేలా చేస్తున్న మన యువ నాయకుడి జన్మదిన సందర్భంగా ఈరోజు అందరం కూడా ఇక్కడ కలవటం, ఆయనని అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. సో అందరూ చెప్పినట్టు అందరూ నా ఆడపిల్లలే అనకుండా ఏదైతే మాట అన్నారో, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి ఆడపడుచులు అన్నారో అదే మాటకి స్టిక్ అయ్యి ఉండి ప్రతి ఒక్క ఆడబిడ్డకి కూడా అభివృద్ధి అభివృద్ధి అనేది జరగాలి, వాళ్ళకి రక్షణ రావాలి, వాళ్ళు ప్రతి రంగంలో కూడా ముందుకెళ్ళాలి అని చెప్పేసేసి ఆయన చేస్తున్న కృషి అనేది నిజంగా నభూతో నా భవిష్యత్తు. ఇలాంటి నాయకుడి ఆదర్శంలో మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాము అంటే నిజంగా అది చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. సో అలాంటి నాయకుడికి జన్మదిన సందర్భంగా ఆయనకి మరొకసారి అందరి తరపున, ముఖ్యంగా మా 23వ వార్డు తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.